అంబటి రాంబాబు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నానని చెప్పుకునేటటువంటి వ్యక్తి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రేపల్లి నియోజకవర్గం నుండి రెండు వేల పంతొమ్మిదిలో సత్తెనపల్లి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ఎలాగబెట్టాడు నోటి సారీ నీటి పారుదల శాఖ మంత్రిగా ఎలగబెట్టాడు ఈడు ఈరోజు అతని అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఒక వీడియో పోస్ట్ చేశాడు ఆ వీడియో ఏంటంటే ఒకసారి మీరు కూడా చూడండి ఇంకో విషయం ఏంటంటే నేను వాడిని వీడు వాడు అంటా ఉన్నా నిన్న నుంచే ఇన్స్పైర్ అయ్యాను జగన్మోహన్ రెడ్డిని చూసి వాడెవడో బీటెక్ రవి అంటా అన్నాడు కదా సో అందుకని నేను కూడా అనొచ్చు కదా ముఖ్యమంత్రిగా వాడే వాడు వీడు అంటున్నప్పుడు నేను కూడా అనొచ్చు కాబట్టి వాడెవడో అంబటి రాంబాబు అనేవాడు వాడి అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఈ వీడియో పోస్ట్ చేశాడు ఒకసారి వీడియో చూడండి ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేశాడంటే మీరు చూడవచ్చు కింద డేట్ అండ్ టైం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలు పద్నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున ఈ వీడియో పోస్ట్ చేశాడు వీడి ఉద్దేశం ఏంటంటే ఈ వీడియోలో ఈ జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు కోయా ప్రవీణ్ ఐపిఎస్ కి అంకితం అని రాసి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక పాటని ఒక వీడియోకి ఎడిట్ చేసి ఈ వీడియోలో ఒక వ్యక్తి ఎన్నికలకు రిగ్గింగ్ చేస్తా ఐ మీన్ ఎల్లో కలర్ బ్యాలెట్ పేపర్ మీద రిగ్గింగ్ చేస్తా వేసాడు దానికి పోలీసు అయినటువంటి డిఐజీ స్థాయి అధికారి కోయా ప్రవీణ్ ఐపీఎస్ గారు సహకరించారు అందుకే తెలుగుదేశం పార్టీ ఒంటిమిట్ట పులివెందులో గెలిచింది అని అర్థం వచ్చేలా ఇతను తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఈ వీడియో పోస్ట్ చేయడం జరిగింది సరే చేసాడు బానే ఉంది మేము ఖాళీగా ఉన్నాం కదా అసలు ఈ వీడియో నిజమేనా కాదా అనేది ఎంక్వైరీ చేయాలి కదా మేము చేస్తాం కదా అదే చేసాం అదే చేస్తే ఒరిజినల్ వీడియో దొరికింది ఇది ఒరిజినల్ వీడియో ఒకసారి మీకు ఇది ఒరిజినల్ వీడియో ఈ వీడియో పోస్ట్ చేసిన వ్యక్తి పేరు సువేది ఈ వీడియో పోస్ట్ చేసి ఏం రాశాడంటే ఓన్లీ ఇన్ వెస్ట్ బెంగాల్ క్యాష్ క్యాష్వంటి ఓట్స్ ఇన్ వన్ కో ఒకసారిగా ఇరవై ఓట్లు వేయాలంటే వెస్ట్ బెంగాల్ సాధ్యం అని చెప్పి రాశారు అండ్ ఆల్సో కింద మీరు డేట్ అండ్ టైం చూడవచ్చు ఎప్పుడు రాశారు ఎప్పుడు చేశారు అనేది ఇది పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకి పది జూలై రెండు వేల ఇరవై మూడున సువేది అనేటటువంటి వ్యక్తి ఈ ఎన్నికలు వెస్ట్ బెంగాల్ లో జరిగాయని అర్థం వచ్చేలాగా రాసినటువంటి వీడియో అంటే ఇది ఈ వీడియో అంబటి రాంబాబు అనేటటువంటి సన్నాసి పోస్ట్ చేసినటువంటి వీడియో మా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పాటని ఎడిట్ చేసి పోస్ట్ చేసినటువంటి వీడియో ఇప్పటిది కాదు రెండు సంవత్సరాల క్రితం వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి లోకల్ ఎలక్షన్ సంబంధించిన వీడియో తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ రోజు కోయా ప్రవీణ్ గారి సహకారంతో రిక్కింగ్ చేసి గెలిచారని అర్థం వచ్చేలా పెట్టినటువంటి వీడియో వీడు ఇంకో కుట్ర ఏంటంటే ఒరిజినల్ సౌండ్ అయితే గుర్తుపడతారు కాబట్టి తెలుగు కాదు బెంగాలీ కాబట్టి గుర్తుపడతారు కాబట్టి ఆ సౌండ్ తీసేసి మా పార్టీ పాటని దీనికి అటాచ్ చేసి ఎడిట్ చేసి వదిలినటువంటి వీడియో ఇంతకంటే నీకు అలవాటే కదా రంబట్ రాంబాబు నీకు అలవాటే కదా ఆ సంజన ఏయో ఉన్నాయి కదా కొంపలు ఆ కొంపల చుట్టూ తిరగడం నీకు అలవాటే కదా ఆ కొంపల చుట్టూ తిరిగేటప్పుడు నీ జెండాలు రెండు తీసుకెళ్ళు ఒక జెండా కింద వేసి ఇంకో జెండా నీ ముందేసుకో వచ్చే వాళ్ళు చిల్లరేస్తారు నీ బతుక్కి నీ బతుక్కి చిల్లర వేస్తారు ఒక్కటన్నా నిజం చెప్పావా నీ బతుక్కి ఇంకా నన్ను సీమరాజా ఇంకోడెవరు ఆర్పి కిరాకార్పి నన్ను ఇలా అంటున్నారు అలా అంటున్నారు ఏడుస్తాం ఇట్లాంటి లుచ్చా పనులు చేస్తే అంటారు ఇట్లాంటి లుచ్చా పనులు చేస్తే సీమరాజా కిరాకార్పి అట్లాగే అంటారు నిన్ను నీకు అలవాటే కదా కంపల్సరీ అంటాం సో ఈసారి రెండు లేటప్పుడు వేసి అడుక్కో ఇంతకంటే చిల్లర రాగుతుంది అంతేగాని నీ పార్టీలో ఉన్నటువంటి పేటిఎం కార్యకర్తలు ఈ పిల్ల డాష్ ఈ డాష్ బడ్ అందరూ ఈ చిల్లర కోసం ఇలా చేస్తారని చెప్పి అందరికీ తెలుసు వాళ్ళ కోవలో చేరి దిగజారిపోయావు నువ్వు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నేను ఒక సాధారణ కార్యకర్తని నాకు తెలిసినంత మాత్రం నీ తెలియపోతే ఎట్లా ప్రజలందరికి కూడా తెలిసి ఈ విషయం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నియమావళి ప్రకారం మన రాష్ట్రంలో ఎంపీటీసీ ఎన్నికలకి తెల్ల కలర్ బ్యాలెట్ పేపర్ ఇస్తారు వైట్ కలర్ జడ్పీటీసీ ఎన్నికలకి పింక్ కలర్ ఇస్తారు గులాబీ రంగు బ్యాలెట్ పేపర్ ఇస్తారు పసుపు పచ్చ ఎల్లో కలర్ ఎవరు ఎందుకంటే మా పార్టీకి అదొక ఈ పార్టీకి సంబంధించినటువంటి రంగు కాబట్టి మా జెండా పసుపు కలర్ లో ఉంటది కాబట్టి పసుపు కలర్ బ్యాలెట్ పేపర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాడర్ర సనాసే అది కూడా తెలియకపోతే ఎట్లా చేసేవాడు ఏదైనా పర్ఫెక్ట్ గా చేయచ్చు కదా అది కూడా తెలియదు పెట్టేస్తావు జనాల్ని నమ్మాలి ఈరోజు సినిమాలో ఒక డైలాగ్ ఉంది మిర్చి సినిమాలు అనుకుంటా ముప్పై ఏళ్ల నుంచి ఒక లెక్క ఇప్పుడు ఒక లెక్క అని ఒక డైలాగ్ ఉంది ముప్పై సంవత్సరాలుగా నీ నాయకుడు జగన్ రెడ్డి కుటుంబ కబంద హస్తాల్లో ఉన్నటువంటి పులివెందుల రాష్ట్ర సారీ పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి జెడ్పీటీసీ స్థానానికి ఈరోజు ఎన్నిక జరిగితే మీకు కనీసం పది శాతం ఓట్లు రాలేదని అంటే మీరు సమీక్షించుకోండి కూర్చొని ఎందుకు ఇలా అయిపోయింది ఏంటనేసి అంతేగాని ఈవీఎంల ద్వారా జరిగిన ఎలక్షన్స్ ఎలక్షన్స్నేమో మీరు ఏమంటారు ట్యాంపరింగ్ అంటారు సరే బ్యాలెట్ పేపర్ ద్వారా జరిగిన ఎలక్షన్స్నేమో ఇట్లాంటి రుచ్చా వీడియోలు పెట్టి సునకానందం ముంతా ఉంటారు ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి లుచ్చ్యా పనులు చేసావు కాబట్టి నువ్వు చట్టానికి ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి అది వేరే విషయం చట్టం తన చేసుకుపోయి అండ్ ఈ లుచ్చ్యా కానీ నమ్మి ఇదే వీడియోలు మీరు గనక పెడితే ఎవరైతే ఈ పేటిఎం కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి నేను శత్రువునైనప్పటికీ మంచి చెప్తా వింటే ఓకే వినకపోతే మీ కర్మ ఈ ఈ వీడియోలు మీరు గనక పోస్ట్ చేస్తే వెంటనే డిలీట్ చేయండి ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ తీసుకునేటటువంటి చర్యలకి మీరు బాధ్యులవుతారు రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ పోలీసులు ఖచ్చితంగా పోలీసులు అన్నాడు కదా వీడు మీరు బాధ్యులవుతారు కాబట్టి మీరు మిడిల్ క్లాస్ లోయర్ మిడిల్ క్లాస్ ఉంటారు మీరు కోర్టులు కానీ వాయిదాలు కానీ తిరగలేరు వాడంటే సంపాదించిన అక్రమ డబ్బు ఉంది కదా వాడు కార్లు వేసుకుని ఎట్లాగైనా కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటాడు వాడి బతుకు కదా అలవాటే మీరు మీ భవిష్యత్తును ఇట్లాంటి లుచ్చ విషయాలు విని నమ్మి నాశనం చేసుకోవద్దని చెప్పేసి ನಿನ್ನ ಜಗನ್โมಹನ್ ರೆಡ್ಡೆದು ಹಿತು ಬಲ್ಕನನನರು ಗದ ಅಲಾಗೆ ಹಿತು ಬಲ್ಕುತ್ತಾ ఉన్నారు